పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ కీర్తనలు ఇరవై మూడు అధ్యాయము రెండో వచనము దేవుడు దేవుని సన్నిధి ఆయన వాక్యము మనలను సేద తీర్చును వాక్యమును నామమందున యేసు క్రీస్తుతో సహవాసము చేయుము ఆయన వాక్యమును జీవాహారమును భుజించాలి దేవునికి మనసులో చోటివ్వాలి సత్యవాక్యమును అద్దుకోవాలి దేవునితో అంటగట్టబడాలి నీరు కట్టిన తోట వలె ఫలమిచ్చు మనం మనమేమీ చేయలేము దేవునికి మొరపెట్టు ఆయన హృదయవాంఛులు తీర్చుము నీకు విడుదల విమోచన దయచేయను నిన్ను సమభూమి గల ప్రదేశములో నిన్ను నడిపించును పచ్చిక గల చోట్ల నిన్ను పరుణ చేయను మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచును ఆత్మ ఫలములు కలిగి వర్ధిల్లుము ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాళత్వము మంచితనము సాత్వికము విశ్వాసము నిగ్రహము కలిగి దేవుని రాకడ వరకు నిష్కల్మషముగా నిందారహితముగా సిద్ధపాటు కలిగి వేచి ఉండుము దేవుడు తన రాకడ పర్యంతము వరకు నిన్ను బ్రతికించునుగాక ఆమెన్